Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. మరోవైపు megastar chiranjeevi గారు పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉన్నారు, సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక ఇదిలా ఉండగా ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజారిటీతో గెలిచి డిప్యూటీ సీఎం అయిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి megastar chiranjeevi గారు కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కీలకంగా వ్యవహరించిన విషయం తెలిసిందే. ఇకపోతే తెలుగు సినీ పరిశ్రమ పెద్దగా chiranjeevi గారికి ఎంతో గౌరవం ఉంది. ఆయన చొరవ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగం అభివృద్ధి బాటలు పడతాయని విశ్లేషణ చేస్తున్నారట చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇటు ప్రభుత్వంలోని chiranjeevi గారి మాటను కాదనలేని పరిస్థితి ఉండడం వల్ల సినీ రంగ ప్రముఖులకు ప్రభుత్వంపై నమ్మకం కల్పించి పెట్టుబడులను ఆకర్షించవచ్చని లెక్క వేస్తున్నారట. అయితే ఏ పదవి లేకుండా మెగాస్టార్ సేవలను వాడుకునే కన్నా ఆయనకు సముచిత గౌరవం దక్కే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారట సీఎం గారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి కోసం గత ycp ప్రభుత్వ నేతలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు Q కడుతున్నారట chiranjeevi గారి కోసం. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న అకృత్యాల గురించి మరియు దాడుల గురించి వివరించున్నారట ycp నేతలు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు megastar chiranjeevi గారు 2009లో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన విషయం మనకందరికీ తెలిసిందే. 2014 ఎన్నికల తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్న మెగాస్టార్ గారు కూటమి ప్రభుత్వానికి పరోక్షంగా సహకరించిన అభిప్రాయం ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.